Praise the Lord. హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో Little Flock Ministries అనే పరిచర్య ద్వారా krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన శుభములు వందనములు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క ఉదయకాలం దేవుడు మనకిచ్చే krupa_vagdhanam జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈరోజు ఈ వాగ్దానంలో మూడు విషయాలు మనకు దేవుడు తెలియపరుస్తున్నాడు. ఒకటి, నీ మార్గమును యెహోవాకు అప్పగించు. రెండు, నీవు ఆయనను నమ్ముకో, అప్పుడు ఆయన మూడు, నీ కార్యమును సఫలపరుస్తాడు. నువ్వు ఏ కార్యం కొరకైతే ఉదయకాలమే ప్రార్థన చేసుకుని పరిశుద్ధ గ్రంథం చదువుకొని దేవుడు ఈ రోజు నాతో ఏం మాట్లాడతాడు, ఆయన వాగ్దానం ద్వారా నాకు ఏ వార్తను అనుగ్రహిస్తాడో అని ఎదురు చూస్తున్నావా? నీ కార్యము ఏదైతే నీ హృదయంలో ఉందో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మొట్టమొదట దేవుడు నీ కార్యము సఫలం చేయాలంటే నీ మార్గమును యెహోవాకు అప్పగించాలి. రెండోది, ఆయన మీద పూర్తిగా నమ్మ నమ్మకం పెట్టుకొని నా దేవుడు నా యొక్క పనిని సఫలపరుస్తాడు అని దేవుని మీద నమ్మకం పెట్టుకుని ఆయన మీద నీవు నమ్మకంతో ప్రయాణం చేయగలిగితే, నీ మార్గమును దేవునికి అప్పగించగలిగితే దేవుడు తప్పనిసరిగా నీ కార్యమును సఫలపరుస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో ఎలియాజర్ అనే అబ్రహాము యొక్క దాసుడు తనకు తన యజమానుడు అప్పగించిన పనిని చేయడానికి, ఆ పనిలో దేవుని కార్యము నెరవేర్చబడ్డానికి అతడు మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని, ప్రభా నా మార్గములో నీ కార్యము సఫలం చేయి, నా మార్గములో నీ చిత్తము జరిగించు ప్రభా అని ఎలియాజరు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేశాడో, తన మార్గము దేవుడికి అప్పచెప్పాడో, తను పూర్తిగా దేవుని మీద నమ్మకం పెట్టుకుని ప్రయాణం చేశాడో, దేవుడు వెంటనే అతని కార్యమును సఫలపరిచాడు. తా ఆయన యొక్క యజమానుడి ఇంటిలో దేవుడు ఒక అద్భుతమైన శుభకార్యమును జరిగించాడు. నీ కుటుంబంలో నీ బిడ్డల జీవితంలో శుభకార్యాల కొరకు ఎదురు చూస్తున్నావేమో, దేవుని యొక్క సన్నిధిలో నీ ఉద్యోగ కార్యం సఫలం కొరకు ఎదురు చూస్తున్నావేమో, దేవుని యొక్క సన్నిధిలో నీ కార్యాలు జరగాలంటే నీ మార్గం సంపూర్ణంగా దేవుడికి అప్పచెప్పి ఆ మార్గంలో దేవుని మీద పరిపూర్ణ నమ్మకంతో, పరిపూర్ణ విశ్వాసముతో నా దేవుడు ఖచ్చితంగా నా పక్షంగా కార్యం చేస్తాడు. లేదా గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నావేమో, ఇదిగో దేవుని సన్నిధికి రా. దేవుని సన్నిధిలో ప్రతి నెల మొదటి బుధవారం నీ కొరకు ప్రార్థించే ప్రార్థనా గుంపు దీవెన మందిరంలో ప్రతిరోజు ఉన్నారు. వారు నీ కొరకు ప్రార్థన చేస్తారు. దేవుడు ఖచ్చితంగా నీ కార్యాన్ని సఫలపరిచి నీ మార్గములో ఆయన యొక్క నామాన్ని మహిమపరిచే రీతిగా దేవుడు అద్భుతం చేస్తాడు. కాబట్టి ఉదయం దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో నీ యొక్క మార్గము నాకు అప్పగించు, నన్ను నమ్ముకో, నేను నీ కార్యమును సఫలపరుస్తాను. నీ కార్యం సఫలపరిచే దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు వారి జీవితాల్లో ఏ కార్యాల కొరకు, వారి బిడ్డల జీవితాల్లో ఏ కార్యాల కొరకు, వారి కుటుంబాల్లో ఏ కార్యాల కొరకు ఎదురు చూస్తున్నారో యేసయ్యా, ఈ దినం నుంచి నీకు పరిపూర్ణంగా అప్పగించుకొని నువ్వే ఈ కార్యాన్ని చేయగల దేవుడు అని నీ మీద నమ్మకం విశ్వాసముతో అడుగులు పెడుతున్న ప్రతి వారి జీవితంలో వారి కార్యాలు సఫలపరచండి అయ్యా. శుభకార్యాల అయ్యా ఆ కార్యాన్ని సంపూర్ణము చేయండి అయ్యా. ఒక ఘనమైన వివాహాల వారి కుటుంబాల్లో జరిగించండి అయ్యా. ఉద్యోగ కార్యం కొరకు ఎదురు చూస్తున్న వారి కష్టానికి తగిన ప్రతిఫలంగా చక్కటి ఉద్యోగాలు ఇవ్వండి అయ్యా. ఇదిగో నాయన, ఎవరైతే గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారో వారి గర్భాలు తెరవండి. ఎవరైతే నా ఇంటిలో రక్షణ కార్యములు జరగాలని వారి కుటుంబాల్లో రక్షణ లేని బిడ్డల కొరకు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారో యేసయ్యా, త్వరగా వారి ఇంటిలో రక్షణ కార్యములు మీరు జరిగించండి. వారికి మారు మనసులు దయచేయండి. నీ బిడ్డలుగా బిడ్డలు మీరు అయ్యా మలుచుకోమని ప్రార్థిస్తూ అయ్యా వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో వారి ఆశలు వారి ఆలోచనలు సఫలపరచమని యేసునామములో ప్రార్థించి మా విన్నపాలు మీకు సమర్పించుకుంటున్నాం పరమ తండ్రి.